jagan దగ్గర లేరు.
సూర్యుడు అని ఒకాయన కూడా ఉండేవారు.
సూర్యుడు అంటే సూర్యుడు అంటే సెక్యూరిటీ.
ఆయన అహా! అంటే ఎక్కువ ఆయన వైఎస్ఆర్ కార్యకలాపాలన్నీ ఆయన చూసు అదే.
అదే కార్యకలాపాలు చూడడం అంటే అతని సెక్యూరిటీ, అదొక సపరేట్.
అదే. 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 హ్మ్.
అలాంటి కీలకమైన వాళ్ళు ఎవరు కూడా jagan, వాళ్ళెవరు కూడా jagan వెనకాల లేరు.
అదే నమ్మిన బంటుల్లో ఆ! ఆయన ఒకడు. అదే. అవును.
అది jagan వాళ్ళని తిప్పుకోలేదా, వాళ్ళే jagan వదిలేశారా అంటే ఆ రోజున వాళ్ళందరూ కాంగ్రెస్ లాయల్టీ ఉన్నారు.
హ్మ్. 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 అవును.
jagan కాంగ్రెస్తో లాయల్గా బిహేవ్ చేయమని చెప్పాడు కేవీపీ.
అవును. హ్మ్.
అది jagan నచ్చల.
నచ్చలేదు. హ్మ్.
అంటే వాళ్ళు ఏదో పదవి ఇస్తారు మనం తీసుకుందాం, ఎంపీగా ఉన్నావు కాబట్టి కేంద్ర మంత్రి ఇస్తారు, ముఖ్యమంత్రి వదిలేసి అనేటువంటి కాన్సెప్ట్ jagan నచ్చల.
హ్మ్. అది. హ్మ్.
jagan కాన్సెప్ట్ ఏంటి, ఆ టైంలో కనుక అలాగా అధిష్టానం మాట వినేసి అటుకు వెళ్ళిపోతే వాళ్ళు ఏమన్నారు, ముందు ఒక కేంద్ర సహాయ మంత్రి ఇస్తారు, ఆ తర్వాత ఎండింగ్లో సీఎం చేస్తామన్నారు కొన్ని రోజులు అయ్యాక.
హ్మ్. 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 హ్మ్.
అప్పటికి తెలంగాణ ఉద్యమం ఫ్లేరప్ అవుతుంది.
హ్మ్.
తన చేతల్లో రాష్ట్రం విడిపోతే జీవితంలో శాశ్వతమైన మైనస్ ముద్ర కదా.
అంతే. అవును.
ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఎందుకు బాధపడ్డాడు చివరిలో, ఎందుకు అధినాయకత్వం ముఖ్యమంత్రి పదవి ఇచ్చిన కాంగ్రెస్కి ఎందుకు వ్యతిరేకం అయ్యాడు ఆయన?
హ్మ్. హ్మ్. అవును.
తన చేతుల మీదుగా రాష్ట్రం విడిపోకూడదు.
హ్మ్.
రోసి ఎందుకు ముందే రిజైన్ చేశాడు?
హ్మ్.
ఆయన క్లియర్గా చెప్పాడు, మీరు రాష్ట్ర విభజన చేయడానికి సిద్ధంగా ఉన్నారు, నా చేతుల మీదుగా రాష్ట్ర విభజన నేను ఒప్పుకోలేను, శాశ్వతంగా చరిత్రలో అది మిగిలిపోతుంది, కాబట్టి నాకు వద్దని చెప్పాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అట్లాగా ఆ ముద్ర తనకెందుకు వేయించుకోవాలనుకుంటాడు జగన్మోహన్ రెడ్డి?
అదే గదా! అవును.
కలపడానికి కనుక ఆయనకి ఇస్తే ఇవ్వాలంటే అప్పుడే ఇచ్చేయాలి.
హ్మ్.
ఎందుకు అప్పటికే తెలంగాణ ఉద్యమం ఫ్లేరప్ అయ్యింది.
హ్మ్.
ఫ్లేరప్ అవుతున్న ఉద్యమాన్ని అదుపు చేసి రాష్ట్రం కలిసి ఉండేలా చేయాలంటే తనకు అప్పుడే సీఎం కావాలని కోరుకుంటాడు.
హ్మ్.
అందుకు అధినాయకత్వం సిద్ధంగా లేదు ఆ టైంలో ఇవ్వడానికి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు జాతీయ స్థాయిలో వాళ్ళకి వారసులుగా ఉండాలని కోరుకుంటారు, కానీ రాష్ట్రాల వారసత్వాన్ని వాళ్ళు వ్యతిరేకిస్తారు.
హ్మ్.
అంటే ఎంపీల కొడుకులకి ఎంపీలు, మంత్రుల కొడుకులకి ఎమ్మెల్యేలు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి, కానీ ముఖ్యమంత్రుల వారసత్వాన్ని అంగీకరించరు వాళ్ళు.
హ్మ్.
మీకు అక్కడ వారసత్వాలు తీసుకుని మాకేంటి ఇక్కడ అనేటువంటి ఇతని యాటిట్యూడ్.
హ్మ్.
నువ్వు అట్లాంటి ఎందుకు డిస్ప్యూటు, వాళ్ళ మాట అంటే తర్వాత నువ్వు సీఎం అవుతావు, కాంగ్రెస్ లాంటిది ఒక పెద్ద జాతీయ పార్టీ అలాంటి దాంట్లో ఉండాలనేది కేవీపీ లాంటి వాళ్ళు చెప్పే సలహా.
హ్మ్. హ్మ్.
కానీ ఫైనల్గా చూస్తే jagan చేసింది కరెక్ట్ అయింది కదా, లాంగ్ స్టాండింగ్లో చూస్తే
అదే. హ్మ్.
jagan చేసింది కరెక్ట్ అయింది కదా.
హ్మ్.
అయితే పదిహేను ఏళ్ల తర్వాత రేపు నెక్స్ట్ ఎలక్షన్ సెట్ ఉంటుంది అనే దాని బేసిస్ మీద నెక్స్ట్ రాజకీయం ఉంటుంది.
హ్మ్. అంటే ఒక ఐదేళ్ళు సక్సెస్ మూటగట్టుకున్నారు. అంతవరకు నిలబెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ వైఎస్ఆర్ టైంలో కేవీపీకి చాలా వాల్యూ ఇచ్చేవారు. ఒకవేళ ఇప్పుడు ఉన్న సీనియర్లు అప్పుడు ఆయనతో పనిచేసిన వాళ్ళందరూ త్రూ కేవీపీ ద్వారానే రాజశేఖర రెడ్డి గారితో ఏం మాట్లాడాలన్నా, ఏం చేయాలన్నా ఆయన నిర్ణయాన్ని కూడా ఆయన అలాగే చేసేవారు. ఇప్పుడు అలాంటి వాళ్ళందరినీ మళ్ళీ అంటే ఆయన అప్పటి నుంచి కాంగ్రెస్లోనే కంటిన్యూ అవుతున్నారు కాబట్టి కేవీపీ వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం దాన్ని కుట్రగా చూడాలా? రాజకీయమా?
కుట్ర.